మినిస్టర్ గారి కారును యాక్సిడెంట్ చేసిన కేసులో ముద్దాయిని ప్రవేశపెట్టండి అన్నాడు జడ్జి గారు. సతీష్, సతీష్, సతీష్ మూడుసార్లు పిలిచాడు జడ్జి గారి పక్కన ఉన్న బంట్రోతు. సతీష్ నిదానంగా నడుచుకుంటూ వచ్చాడు. సతీష్ వాలకం చూస్తే అర్థమవుతుంది స్టేషన్లో బడిత పూజ బాగా జరిగిందని. కోపంగా జడ్జి గారు ఎందుకో ఆ ఏరియా పోలీసు అధికారిని బోన్లోకి పిలిచి, ఏమయ్యా ఏందిది? అతడు మనిషి అనుకున్నారా లేక పశువు అనుకున్నారా? అలా గొడ్డును బాదినట్లు బాదితే ఎట్లాగయ్యా? సార్, ఇప్పటికీ సుమారు ముప్పై ఆరు వెహికల్స్ను గుద్దాడు. ప్రతిరోజు ఇదే పని. తాగి గుద్దుతున్నాడా అంటే అది లేదు. పోనీ పాత కక్షలు ఉన్నాయా అని ఎంక్వైరీ చేస్తే అతనికి వారికి ముఖపరిచయం కూడా లేదు. గట్టిగా అడిగితే ఒకే మాట చెబుతున్నాడు సార్, నేరం నాది కాదు పక్కింటాయనది అంటున్నాడు. సరే అని అన్ని కోణాల్లో ఎతికిన తర్వాత అసలు ఈ పక్కింటాయన ఎవరు అని ఎంక్వైరీ చేసి అతనితో మాట్లాడితే ప్రతిరోజు ఇతనే సాయంత్రం ఆలస్యంగా రావటం, గోలగోల చేస్తున్నాడట, నిద్ర లేకుండా చేస్తున్నాడని చెప్పినాడు సార్. మరి ఇంత గోల చేస్తుంటే పోలీసులకు ఎందుకు చెప్పలేదని కూడా అడిగితే, మాకంత తీరిక ఎక్కడ ఉంది, అయినా ఉదయం ఆఫీసుకి వెళ్ళి సాయంత్రం వస్తాం, ఇలాంటి వాళ్ళతో గొడవ పెట్టుకొని పోలీస్ స్టేషన్ చుట్టూ ఎవడు తిరుగుతాడని అన్నాడు. సరే సరే, నేను పుట్టు పూర్వత్వాలు అడగలేదు. ఎందుకు ఇతన్ని ఇంతలా కొట్టారు? అతడు మినిస్టర్ గారి కారు గుద్దినందుకు సార్. ఓహో, ఈరోజు మినిస్టర్ గారు కారు గుద్దినందుకు మీరు ఇతన్ని చితకబాదారు, తప్పులేదు. కానీ నాదొక అనుమానం. అదేదో అతడు మొదటిసారి ఎవికలు గుద్దినప్పుడే ఈ పని చేసి ఉంటే నేను నిన్ను మెచ్చుకునేవాడిని. కానీ ఆ పని చేయలేదు. ఈరోజు మినిస్టర్ గారి కారు కాబట్టి ఇలా చేశావు. ఇంతకుముందు వాళ్ళు ఎవరూ మినిస్టర్లు కాదు, సామాన్యులు. లేదా నీకు అనుకున్నంత ముట్ట చెప్పలేదు.
మినిస్టర్ అంటే పైనుండి ఊడిపడ్డాడా? లేదు కదా, అతను మామూలు మనిషి అన్న విషయం మర్చిపోయారు. ఈ మినిస్టర్లను గెలిపించింది సామాన్యులు, అది మీరు మర్చిపోయారు. ఒక మనిషిని ఇంత దారుణంగా కొట్టినందుకు మిమ్మల్ని క్షమించకూడదు. నీ పేరేమిటి? సతీష్ సార్. చూడు సతీష్, ఇన్ని దెబ్బలు తిన్నావు, అసలు ఎందుకు చేసినావు ఈ పని? ప్రతిరోజు ఎవికలు గుద్దుతున్నావు అంటున్నారు, నిజమేనా? ఎవరైనా నిన్ను ఇలా చేయమన్నారా? నువ్వు మౌనంగా ఉంటే కుదరదు, చెప్పన్నాడు జడ్జి గారు. Your honour, నేరం నాది కాదు, పక్కింటాయనది. నువ్వు తప్పు చేసి పక్కింటి వారి మీదో ఎదురింటి వారి మీదో చెప్పి తప్పించుకోవటానికి ప్రయత్నం చేస్తున్నావు. ఇది చాలా తప్పు. ఇలా చేయటం వలన నేరం రుజువైతే కేసు బలపడుతుంది, నీకు శిక్ష పడుతుంది. నేను తప్పు చేయటం లేదు your honour, నేను ఈ పరిస్థితుల్లో ఉండి కూడా చెబుతున్నాను, నన్ను నమ్మండి. నేరం నాది కాదు, పక్కింటాయనది. అలాగే నేను ముప్పై ఆరు వెహికల్స్ యాక్సిడెంట్ చేశాను అంటున్నారు. సరే, నా పైన కేసు పెట్టిన మినిస్టర్ గారు ఎలాగో వస్తారు, కానీ నేను యాక్సిడెంట్ చేసిన మిగతా ముప్పై ఐదు వరకు కూడా వచ్చి నిజంగా నేనే యాక్సిడెంట్ చేశానని చెబితే చాలు your honour. నేను ఎవరిని యాక్సిడెంట్ చేయలేదు, నేరం నాది కాదు, పక్కింటాయనది. కోర్టు కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉంది. తర్వాత జడ్జి గారు పోలీసులతో, మీరు మహేష్ను, పక్కింటి వ్యక్తిని, అలాగే మీరు చెప్పిన మిగతా వ్యక్తులు కూడా రేపు కోర్టులో హాజరుపరచవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఇప్పుడు ఇతన్ని హాస్పిటల్కు చేర్పించి వైద్యం చేయవలసిందిగా పోలీసులకు ఆదేశిస్తున్నాను. ఈరోజు కోర్టు సమయం ముగిసింది. రేపు మరలా ఈ కేసు గురించి మాట్లాడుకుందామని చెప్పినాడు జడ్జి గారు. ఉదయం కోర్టులో అందరూ వచ్చారు. ఈ కేసుకు సంబంధించిన ముఖ్యులు వచ్చారు. అంతేకాకుండా వారిని ఒకరిని ఒకరు కలవకుండా ఉంచమని చెప్పాడు. దానికి కోర్టు అనుమతిచ్చింది. వారందరూ గట్టి బందోబస్తు డిఎస్పి గారి ఆధ్వర్యంలో ఉన్నారు. ఇప్పుడు చెప్పు, వీరి వెహికల్స్ యాక్సిడెంట్ చేయటానికి కారణం? క్షమించాలి your honour, ఈ ప్రశ్న పక్కింటాయనను అడిగితే బాగుంటుంది, దయచేసి చెప్పండి. కారణం మీరు అంటున్నారు. అయ్యో దేవుడా, నిజంగా ఇతను ఎవరో నాకు నెల క్రితం వరకు తెలియదు ఎవరన్నారు. నెల క్రితమే ఇతను మా ఇంటి పక్కన ఇంట్లో అద్దెకు దిగటం జరిగింది. అప్పటి నుండి రోజు ఏదో విధంగా గొడవలు పడటం అలవాటైంది. అంతకు మించి నాకు ఇతనికి అలాగే ఆ యాక్సిడెంట్ జరిగిన వారికి ఎలాంటి సంబంధం లేదు. అతనికి సంబంధం లేదన్నాడు పక్కింటి ఆయన. క్షమించాలి, నిజాలు తెలుసుకోవటానికి అలా చేశాను ఎవరన్నారు. మీకు నేను అడ్మిట్ చేసిన వీడియోసు మరియు నేను వీరు వెహికల్స్ యాక్సిడెంట్ చేసినందుకు నేను చెల్లించిన చలానాలు మరియు వీరి వెహికల్స్కి నేను చెల్లించిన నష్టపరిహారం ఒకసారి పరీక్షించండి దయచేసి అని వస్తున్న కన్నీరు ఆపుకుంటూ దండం పెట్టాడు. అన్నీ పరీక్షించిన జడ్జి గారు అంతా నిజమే, అయితే ఎందుకింత చేశావని అడుగుతున్నా. ఇప్పటికి అర్థం కాని విషయం ఏమిటంటే, సుమారుగా ఐదు లక్షలు ఖర్చు చేశావు, ఒళ్ళంతా ఊనమయ్యేలా తన్నులు తిన్నావు, ఎందుకు? మనుషుల మీద నమ్మకం చచ్చిపోయి, చట్టాల మీద గౌరవం నశించి, పోలీసులంటే రోత పుట్టి, చివరకు న్యాయాన్ని కూడా నడి బజార్లో ఎలివేస్తున్నా ఇంకా ఇంకా సస్తూ బతకలేక, సావలేక, చంపలేక ఇలా చేశాను ఎవరన్నారు. ఎవడో ఒకడు బ్రతుకు మీద విరక్తి పుట్టి సావటానికి ప్రయత్నం చేస్తే ఆత్మహత్య మహాపాపం అని లెక్చరర్లు ఇస్తారు. తీసుకున్న అసలుకి సరైన సమయంలో వడ్డీ కట్టలేకపోతే వాడి పరువుని బజార్లో పడేసి హింసిస్తారు. ఇలా ఒకటా రెండా క్షణానికో తప్పు లోకంలో జరుగుతుంటే మీలాంటి మేధావులు కూడా చూస్తూ ఊరుకుంటే తట్టుకోలేక వాడిని దొరికినప్పుడల్లా యాక్సిడెంట్ చేస్తున్నాను ఎవరన్నారు. నేను నా భార్య తరుణి కలిసి సినిమాకి వెళ్ళాం. మధ్యలో తమ ఆశ్రమంకి అని చెప్పి వెళ్ళింది. అలా వెళ్ళింది ఇప్పటి వరకు కనిపించలేదు. ఎంతో ఎతికాను, పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చాను. దానికి సంబంధించిన ప్రతి ఒక్క పేపరు మీ టేబుల్పై ఉన్నాయి. చివరకు ఒకరోజు ఆ సినిమాల్లో పనిచేసే అబ్బాయి చెప్పిన విషయాన్ని బట్టి నేను ఇతని ఇంటి పక్కనే అద్దెకు దిగినాను. అప్పటి నుండి ఇతని ప్రతి అడుగు పరీక్షించి ఎవరితో సంబంధాలు ఉన్నాయో అందరు నేను యాక్సిడెంట్ చేశాను. వారి ఉనికి పోలీసులకు తెలియాలని.
ఇంతలో పక్కింటి ఆయన పారిపోవటానికి చూస్తుంటే పట్టుకోమని జడ్జి గారు ఆదేశించారు. అలాగే అక్కడే ఉండి ఇతరులకు సమాచారం అందిస్తున్న పోలీసు ఆఫీసర్ను కూడా పట్టుకున్నారు. తరుణి దొరకపోవటంతో సతీష్ కన్నీరు మున్నీరుగా విలపించాడు. తను ఏడుస్తుంటే జడ్జి గారి కన్నుల్లో కూడా నీరు కారింది. అంతలోనే డిఎస్పి గారు సతీష్ భార్య తరుణ్ని తీసుకొని వచ్చాడు. జడ్జి గారు, ఇతని పేరు సతీష్ కాదు, భరత్. ఇతని భార్య పేరు తరుణి కాదు, రాణి. ఈ ఇద్దరికి సంవత్సరం పాటు శిక్షణ ఇచ్చి రంగంలోకి దింపాం. సిటీలో జరుగుతున్న మహిళా కిడ్నాపులు మరియు రోజు రోజు పెరిగిపోతున్న వ్యభిచారం అంతం చేయాలని వీళ్ళను పంపాం. చివరకు ఇతను పోలీసులతో చాలా దెబ్బలు తిన్నాడు. షహబాజ్ భరత్, నిన్ను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను అన్నాడు జడ్జి గారు.